Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ 3 తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం, ఏప్రిల్ 13, 2025. దేవుని సందేశకుడు. ఈనాటి ధ్యానాంశం దేవుని సందేశకుడు. ఈనాటి వాక్య భాగంగా కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12 నుండి 17 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: ఏవి నీచములో ఏవి ఘనములో నీవు గుర్తుపట్టిన ఎడల నీవు నా నోటి వలె ఉందువు. యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయము 19వ వచనం. నేను మా సంఘంలో, మా ఇరుగు పొరుగులో మరియు నేను చేసే ఉద్యోగం ద్వారా సాధ్యమైనన్ని విధానాల్లో దేవుని సేవ చేయడానికి ప్రయత్నిస్తుంటాను. నేను ఒక క్రిస్టియన్ సెకండరీ స్కూల్లో ఇంగ్లీష్ బోధిస్తుంటాను. ఆ స్కూల్లో 13, 14 సంవత్సరాల వయసున్న విద్యార్థులకు వారానికి ఒకసారి నేను డివోషనల్ టైమును నడిపిస్తాను. మేము మొదట బైబిల్లో నుండి కొన్ని వచనాలు చదివి దాని గురించి చర్చిస్తాము. ఆ తర్వాత ఆ వాక్యాన్ని గురించి నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను. మరియు మా జీవితాల్లో నుండి సాధారణ ఉదాహరణలను పోల్చుతూ విద్యార్థులను బైబిల్ వాక్యానికి సమీపంగా తీసుకురావడానికి ప్రయత్నిస్తుంటాను. నేను నా విద్యార్థులతో నా విశ్వాసాన్ని, దేవుని ప్రేమను పంచడానికి నా శక్తి కొలది ప్రయత్నిస్తూ, నేను నా విశ్వాస అనుభవాలను వారితో చెబుతున్నప్పుడు కొన్నిసార్లు ఆ సందేశం మరీ వ్యక్తిగతంగా ఉందేమోననిపిస్తుంది. నేను నా సొంత అభిప్రాయాలు, నా సమస్యలను గురించి కాకుండా దేవుని ప్రేమను గురించి మాట్లాడాలని ఆశిస్తాను. నేను ప్రతి డివోషనల్ క్లాసు నడిపించడానికి ముందు, ప్రభువా, నేను దేని గురించి మాట్లాడాలని నీవు కోరుతున్నావు? ఈరోజు ఈ విద్యార్థులకు మీ సందేశం ఏమిటి అని ప్రార్థన చేస్తాను. నేను డివోషనల్ టైంను నడిపిస్తున్న ప్రతిసారి పరిశుద్ధాత్ముడు మాతో ఉన్న అనుభూతి నాకు కలుగుతుంది. విద్యార్థులు బహుశ్రద్ధగా వింటున్నారు. దేవుని యొక్క సందేశం వారి హృదయాలను తాకునట్లుగా నేను ప్రార్థన చేస్తాను. ప్రభువు నా హృదయాన్ని, నా మనస్సును, నా పెదవులను నడిపిస్తున్నాడు గనుక నేను ఎంతమాత్రము సత్యమును గూర్చి మాట్లాడడానికి భయపడను. మా స్కూల్లో ఉన్న విద్యార్థులకు నేను దేవుని యొక్క ప్రతినిధిగా లేక సందేశకునిగా ఉండడం ఎంతో ఘనతగా భావిస్తూ సంతోషిస్తున్నాను.
నేటి ధ్యానం. ఈరోజు నేను ఏ సందేశాన్ని పంచుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడు? ప్రార్థన. ప్రియదేవా, మా పట్ల నీకున్న ప్రేమకై కృతజ్ఞతలు. మీ నామములో పనిచేయడానికి, మాట్లాడడానికి మాకు కావలసిన బలమును, ధైర్యాన్ని ఇమ్ము. ఆమేన్. ప్రార్థనాంశం: టీచర్లు మరియు విద్యార్థులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు ఏనికో కోవాక్స్ సాపో, హంగేరీ.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.